కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం చెన్నాయిపాలెం గ్రామం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారు ఇన్ఛార్జి కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి భారీ ర్యాలీగా ముస్నూరుకి చేరుకున్న చెన్నైపాలెం వాసులకు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కావలి రూరల్ మండలం చెన్నాయిపాలెం, సర్వాయపాలెం నుండి వైసీపీ నేతలు తెలుగుదేశం పార్టీలో చేరారు. శుక్రవారం ముసునూరులోని టీడీపీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో కావలి రూరల్ మండలం చెన్నాయిపాలెం, సర్వాయపాలెం పంచాయతీల నుండి వైసీపీ నేతలు తెలుగుదేశం పార్టీలో చేరారు. పరుసు సురేష్ ఆధ్వర్యంలో చెన్నాయిపాలెం నుండి చేరగా సర్వాయిపాలెంలో వైసీపీ సచివాలయ కన్వీనర్ మంగళ తిరుమల ఆధ్వర్యంలో చేరారు. కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి వారికి పార్టీ కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని ఆయన అన్నారు. రాష్ట్రంలోని అరాచక పాలనతో ప్రజలు విసిగెత్తిపోయారని, అభివృద్ధి చేసే చంద్రబాబు కోసం ఎదురు చూస్తున్నారని అన్నారు. ఈసారి ఎలాంటి తప్పు చేయకుండా ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కావలి రూరల్ మండల అధ్యక్షులు ఆవుల రామకృష్ణ, మండల ప్రధాన కార్యదర్శి ఉప్పాల వెంకట్రావు, రూరల్ మండలం తెలుగు యువత అధ్యక్షులు పులి రమేష్ యాదవ్, మర్రి రవి, మర్రి అంజయ్య, స్టీఫెన్ కిష్టయ్య, వెంకటేశ్వర్లు, వెంకయ్య, నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
పని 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 పని. చిన్న చిన్న స్లో.
చాలా మంది కూడా ఈ రోజున మనకి తెలుగుదేశం పార్టీలో వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరినందుకు ప్రతి ఒక్కరిని పేరు పేరున పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. వీరిని అందరినీ కూడా సాదరంగా ఆహ్వానించినటువంటి చెన్నాయిపాలెం గ్రామానికి సంబంధించినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా సర్వాయపాలెం నాయకులందరినీ కూడా అభినందిస్తున్నా. ఇది రాజకీయాల్లో ఉండాల్సినటువంటి లక్షణం. మన పార్టీ ఎదగాలి, పేద ప్రజలకి సహాయం చేయాలి అంటే మన పార్టీలోకి ప్రతి ఒక్కరిని ఆహ్వానించాల్సినటువంటి అవసరం మనందరికీ కూడా ఉంది. ఈ రోజున మీ రెండు గ్రామ పంచాయతీలకు సంబంధించిన నాయకులు తీసుకున్న చొరవ మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా.
ఉండిపోతున్నారు. వ్యవసాయం చేద్దామంటే వర్షాల మీద ఆధారపడి పంటలు వేయాలి తప్ప వర్షం లేకపోతే పంటలు వేసే పరిస్థితి లేదు. పేరుకు కావలి కాలువ ఉన్నప్పటికీ కూడా కావలి నుంచి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు. వర్షం నీళ్లతోనే మనం ఆధారపడి ఇప్పుడు కూడా ఇంత 75 సంవత్సరాల స్వతంత్రం వచ్చినప్పుడు కూడా సోమశిల డ్యాము 1978లో ప్రారంభించి 89లో పూర్తయినప్పుడు కూడా దాదాపు 33 సంవత్సరాలు పూర్తయినప్పుడు కూడా ఈ రోజు కూడా కావలికి నీళ్లు తెచ్చుకోవాలని స్థితిలో ఈ రోజు కావలి ఉందనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. ఇది జరగాలంటే చంద్రబాబు గారు రావాలి. ఈ ప్రజ ప్రతి ఒక్క ప్రాంతానికి నీళ్లు రావాలంటే చంద్రబాబు గారు నీళ్లు ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి పక్క వ్యవసాయం చేసుకుంటూ, రెండో పక్కన మన పిల్లల జీవితాల్లో వెలుగులు రావాలంటే, మన పిల్లలకు ఉద్యోగం రావాలంటే చంద్రబాబు గారు వస్తే తప్ప జాబు రాదనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ఇక్కడ ఉన్న పాలకులు అభివృద్ధి చేసినటువంటి వ్యక్తులు ఎవరు కాదు, వాళ్ళ జోబులు నింపుకోవడానికి వచ్చినటువంటి నాయకులే తప్ప ఏ ఒక్కరు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేదు. ఏదైనా అభివృద్ధి జరిగిందంటే ఒక చంద్రబాబు నాయుడు వల్ల ఈ కావలి అభివృద్ధి చెందిందని కూడా మీకు అందరికీ గర్వంగా కూడా చెప్తున్నా. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2018లో దామవరం దగ్గర ఎయిర్పోర్టుకు శంకుస్థాపన చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. రామాయపట్నం పోర్టుకు శంకుస్థాపన చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. జువ్వలదిన్నె దగ్గర హార్బర్కి శంకుస్థాపన చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ కావలిలో నాలుగు పక్కల ఏదన్నా వర్క్ జరుగుతుందంటే నాడు చంద్రబాబు నాయుడు నాటిన బీజాలే ఈ రోజు వర్కలుగా రూపాంతరం చెందినాయి. ఆయన ఆలోచించాడు ఈ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి. ఇక్కడ ఎయిర్పోర్ట్ వస్తే ఎయిర్పోర్ట్ మీద ఆధారపడేటటువంటి కంపెనీ ఓనర్లు అందరూ కూడా ఢిల్లీలో ఉన్నప్పుడు కానీ ఫ్లైట్ లో వచ్చి ఇక్కడ నేరుగా దిగి ఇక్కడ వ్యాపారం చేసుకోవచ్చు. కాబట్టి ఎక్కడ ఎయిర్పోర్ట్ వస్తే అక్కడ ఇండస్ట్రీస్ వస్తాయి. అందుకోసంగా ఎయిర్పోర్ట్ నిర్మాణం విషయాన్ని కూడా మనందరూ కూడా గుర్తుంచుకోవాలి. మన ప్రతిపక్షాన్ని ఒక దగ్గర పక్కన పెడదాం. ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరూ కూడా దయించి అర్థం చేసుకోవాల్సింది, మనం కష్టపడాల్సిన అవసరం ఆసన్నమైంది. మనం నమ్ముకున్న వ్యక్తులకు సహాయం చేయాలంటే మనం ఈ జిల్లా, ఈ నియోజకవర్గంలో తెలుగుదేశాన్ని గెలిపించుకోవాల్సిన అవసరం ఆసన్నమైంది. మనం నమ్మి ఓటేసిన వ్యక్తులు నష్టపోయినారు 5 సంవత్సరాల నుంచి. పెన్షన్ రావడంలే, ఆరోగ్యశ్రీ రావడంలే, పిల్లలకు అమ్మఒడి రానియటంలే, బ్యాంకు లోన్లు రానియటంలే, రైతు భరోసా రానియటంలే, అమ్మ ఒడి రానియటంలే. ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఈ రోజు ప్రజలు మనం నమ్మి ఓటేసినందుకు వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో మనందరం కూడా గుర్తుంచుకోవాలి. వాళ్ళ కోసం, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడం కోసం మనందరం కూడా ఒక నెల రోజుల పాటు కష్టపడండి. మిమ్మల్ని అందరినీ పేరు పేరున నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఒక్క నెల కష్టపడండి, 60 నెలలు మనం సుఖాన్ని ఇద్దాం ప్రజలకి. మన కష్టం ఒక్క నెల అయితే మనం సుఖపడేది 60 నెలలు. ఈ రోజు వాళ్ళు అనామకులైనటువంటి నాయకులు ఈరోజు మీ కళ్ళ ముందు ఏ స్థితి నుంచి ఏ స్థితికి ఎదిగారో, ఏ స్థితి నుంచి ఏ స్థితికి ప్రజలను ఇబ్బంది పెడుతున్నారో మీరు చూస్తున్నారు. ఇవన్నీ రూపుమాపాలంటే రేపు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించుకోవాల్సినటువంటి అవసరం మనకి ఎంతైనా ఉందనే విషయాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా కార్యకర్తలుగా మీరు మర్చిపోవద్దని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు తెలుగుదేశంతో కండువాలు వేసుకోకపోవడం సరిపోలా. మనం నెల రోజుల పాటు తెలుగుదేశాన్ని గెలిపించడానికి ప్రతి ఇంటికి, ప్రతి అవ్వకి, ప్రతి తాతకి, ప్రతి బంధువుకి, ప్రతి మిత్రుడికి తెలియజేయండి. ఎందుకు తెలుగుదేశం పార్టీకి ఓటేయాలంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధి ఆగిపోయింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.